పట్టాభి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడతా మొత్తం వివరంగా వివరించారు. నీకు మీకు చెప్తాను చూడండి.
మనం జీవితంలో ఇటువంటి వార్త వినాల్సి వస్తుందని కలలో కూడా ఊహించినటువంటి ఒక వార్త ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా తేటతెల్లమైంది.
ఇది వాస్తవమే. అలా జీవితంలో ఎప్పుడు మనం ఇంతలాగా ఊహించుండం. ఎందుకంటే దేవుడితో ఎవరో చెలగాట వాడతారు, దేవుడితో ఎవరు పెట్టుకోరు అన్న విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే తెలిసి తెలిసి ఎవరు దేవుడితో పెట్టుకోడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి దేవుడితో పెట్టుకున్నాడు. ఎందుకంటే tirupati laddu వ్యవహారంలో చాలా అవకతవకలు జరిగాయి. సైజులు మారాయి, దానికి ఉన్న క్వాలిటీ తగ్గింది, దాని విషయం అంతా వేరే లెవెల్లో మొత్తం మార్చేసాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఎవరు ఎంత దారుణంగా చేసిన దాఖలాలు లేవు.
స్వామివారి లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్స్. నిజంగా ఒక్కసారిగా గుండె పగిలినంత పనైంది మనందరికీ. ఇంత స్పష్టంగా రిపోర్ట్ల ఆధారంగా ఈ వాస్తవాలన్నీ బయటపడితే ఇంకా కూడా మీడియా ముందుకొచ్చి బుకాయిస్తా ఉన్నాడు, చాలా తేలిగ్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత ఘోరమైనటువంటి పాపం చేసినటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకొచ్చి ఏం మాట్లాడుతా ఉన్నావా? ఇది కామన్గా జరుగుతూ ఉంటుందండి, ఇది కామన్గా జరిగేటటువంటి పైన. అంత
చూసారా జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ప్రెస్ మీట్లో మాట్లాడి, ఇది కామన్గా జరిగే పని అంట. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతాయి, మనం ఏమీ చేయలేము, ఇది కామన్గా జరిగే పని. అంటే హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపే చర్యలు చేసి కూడా ఇది కామన్ పనా? అంటే దేవుడి ప్రసాదాన్ని ఎంత దారుణంగా చేసి చాలామంది నిష్టగా పూజలు చేసి ఉంటారు, నీచు కూడా ముట్టని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళి ఆ దర్శనం కోసం ఎన్ని రోజులు క్యూలో నిలబడి, రెండు రోజుల వరకు అయినా సరే ఆ క్యూలో నిలబడి, ఆ క్యూలోనే పడుకొని ఆ ప్రసాదం తీసుకొని ఆ ప్రసాదం తింటే దేవుడు మమ్మల్ని కాపాడినట్టు, ఆ ప్రసాదం ద్వారా మాకు ఈ మోక్షం కలుగుతుంది, ఈ ప్రసాదం తినడం వల్ల మాకు మా మా కుటుంబం అంతా బాగుంటుంది అంటూ వేచి ఉండి ఆ tirupati laddu ప్రసాదం తీసుకొని తన కుటుంబ సభ్యులకి అందరూ పంచుకుంటూ ఉంటారు. ఇది నీకు అంత చీప్గా మాట్లాడేవంటే జరుగుతుందిలే, ఏమవుద్దులే, ఏంటే అన్నట్టు మాట్లాడు. అసలు ఎంత దారుణంగా మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా చూద్దాం, ఎందుకంటే చాలా విషయాలు ఈ రోజున పట్టాభి గారు మాట్లా వెల్లడించారు.
క్యాజువల్గా మాట్లాడతావా? కొద్దిగా అన్నా నీ ముఖంలో బాధ అనేది ఏమన్నా చూసావా ఆ రోజున?
ఉండదు బాధ, ఉండదు. బాధ ఎందుకు ఉంటుంది? ఏం జరిగితే జగన్మోహన్ రెడ్డి బాధ అంటూ ఉండదు, జరగదు, రాదు.
ఒక్క శాతం అయినా నీ ముఖంలో అయ్యో ఇంత పాపం జరిగిందా అన్న ఒక్క బాధ నీ ముఖంలో కనపడిందా? ఏంటయ్యా కామన్గా జరిగేది? తిరుమల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క చరిత్రలో నాకు తెలిసి ఇటువంటి ఘోరమైనటువంటి పాపం ఎప్పుడు జరిగి ఉండదు. ఇటువంటి పాపం చేసినటువంటి సాహసం కూడా కలలో కూడా ఎవడో చేసుండడు.
పట్టాభి గారు, మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. మీరు ఎప్పుడు చూడలేదంటున్నారు, ఇప్పుడు చూశారు. ఎందుకంటే దేవుడితో చెలగాటం అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుంది, ఇంకెవడు మనుషుల వల్ల ఎవడి వల్ల అవ్వదు. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డికి ఎవడన్నా భయం లేదు, ముఖ్యంగా దేవుడన్నా భయం లేదు. ఈ రోజున ఈ విషయం వెలుగులోకి వచ్చింది కదా, దీన్ని తప్పించుకోవడం కోసం పేడ్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళని పెట్టి వీళ్ళని పెట్టి మొత్తం టాపిక్ డైవర్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏకంగా ఇప్పుడు ఇంకా ఎన్ని దానాలు కూడా కడతాడో రాబోయే రోజులు చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు విషయం బయటకు వచ్చింది కదా.
ఎందుకంటే స్వామివారంటే అంత గౌరవం, భక్తి ప్రతి ఒక్కరికి. కానీ నువ్వు ఇవాళ ఒక హిందూ ద్రోహివి కాబట్టి, ఒక హిందూ ద్వేషివి కాబట్టి, నీకు హిందూ ఫోబియా ఉంది కాబట్టి, హిందూ మతం పట్ల నీకున్నటువంటి ద్వేష భావం ఎటువంటిదో నీ ఐదు సంవత్సరాల పరిపాలనలోనే చూసాం కదయ్యా.
ఎంత చూసినా పట్టాభి గారు, జగన్మోహన్ రెడ్డి తన విషయాలన్నీ వేరే లెవెల్లో ఉంటాయి. ఎంత చేసినా ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టాడో, ఎంత శిక్షార్హంగా ప్రజల్ని చిత్రహింసలు చేశాడో, టీడీపీ ఆ పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశాడో, లేదా దేవాలయాలను ధ్వంసం చేశాడో, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో, అన్నీ చేయబట్టి కదా పదకొండు సీట్లు పరిమితం అయ్యాడు. అయినా సరే జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇది పెద్ద విషయం కాదు. ఎందుకంటే tirupati laddu ప్రసాదాన్ని ఎంత హేళనగా చేసి కల్తీ చేసి అందులో ఎంత దారుణమైన చేస్తే కనీసం నాకు సంబంధం లేదు, జరుగుతా ఉంటే టేక్ it ఈజీగా తీసుకోండి అన్నట్టు మాట్లాడుతానంటే జగన్మోహన్ రెడ్డికి సాధారణ శిక్షలు వేయకూడదు. ఎందుకంటే హిందూ సాంప్రదాయాన్ని మంట కలిపే విధంగా చర్యలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి కొత్తగా ఖచ్చితంగా ఏదో చట్టం తీసుకురావాలి. ఎందుకంటే చట్టం తీసుకురావడం కాదు, దీని మీద ఖచ్చితంగా ఏదో ఒక శిక్ష వేయాల్సిందే. ప్రతి ఒక్కరు ఏదో తప్పు చేయడం, చట్టం వస్తుందో అదో వస్తుందో ఎలా వచ్చేసి వదిలేయడం, కానీ హిందూ సాంప్రదాయాన్ని మంట కలిపే విధంగా ఇటువంటి చర్యలు చేసినటువంటి విషయానికి ఒడిగట్టిన వాళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. పట్టాభి గారు, మీరు మాట్లాడేది వాస్తవం. విషయం కూడా ఎంత తేట తెల్లంగా వివరించినా సరే కొంతమంది అర్థం కాదు. ఎందుకంటే పరిస్థితి చాలా సివియర్గా ఉంది ఈ విషయం. ఎందుకంటే ప్రతి హిందూ సంబంధించిన భక్తులు చాలా అంటే ఏంట్రా బాబు అలా ప్రసాదంలో కూడా కల్తీ జరిగితే ఈ దేవుని యొక్క ఈ విషయంలో ఎంత దారుణం జరిగితే అసలు ఏం చేస్తున్నాం మనం, బ్రతుకుండడం అవసరం అన్నట్టు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడుతుంటే నువ్వు చంద్రబాబు గారి గురించి అబద్ధాల గురించి నువ్వు మాట్లాడతావు. ఇవాళ నువ్వు రాసినటువంటి అబద్ధాలు ఈయన చెప్తారండి. ఏదైతే ఏఆర్ ఫుడ్స్ నుంచి కలుషితమైనటువంటి నెయ్యి, యానిమల్ ఫ్యాట్స్తో కూడుకున్నటువంటి నెయ్యి ఏదైతే వచ్చిందో అది అసలు వాడనే వాడలేదంట. The possible adulterated ghee arrived at Tirupati only on twelfth July twenty twenty four and the
కల్తీ సంబంధించిన నెయ్యి వచ్చిందన్నట్టు నీకు ఎలా తెలిసింది? అంటే ఖచ్చితంగా వచ్చింది, ఆ టెస్టింగ్ జరగబట్టి ఈరోజు వెలుగులో వచ్చింది. అప్పుడు వాడేవు కాబట్టి ఆ రోజు నువ్వు నెయ్యి వచ్చింది, మేము వాళ్ళే దాన్ని పక్కన పెట్టేసి ఉన్నట్టు ఎంత టేక్ టీజ్గా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ రోజు టెస్ట్ చేయబట్టే కదా ఆ రోజు నువ్వు వాడిన నెయ్యి ఏంటో తెలిసింది. మూడు వందల యాభై రూపాయలకి ఇంత నెయ్యి కల్తీ నెయ్యి కాదు కదా, కనీసం పాలు కూడా క్వాలిటీ ఉన్న పాలే ఈ రోజు ఎంత ఉన్నాయంటే లీటరు వంద నూట ఇరవై రూపాయలు ఉన్నాయి. అలాంటిది నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి దొరికేస్తుందా? ఈ అమ్మేవాడు ఎవడే కానీ మాకు అర్థం కావట్లేదు. కానీ మూడు వందల యాభై రూపాయలకి ఇంత నాణ్యమైన నెయ్యి మేము ఉత్పత్తి చేస్తూ ఉన్నాం, తీసుకొచ్చి లడ్డు ప్రసాదం కోసం ఉపయోగిస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. మూడు వందల యాభై రూపాయలకి జరిగేటువంటి ఆ నెయ్యి ఎక్కడ దొరుకుతుందో కొద్ది ప్రజలందరూ చెప్పు. బిజినెస్లు వ్యాపారాలు చేసుకుంటారు కదా, నువ్వు చెప్పే, ఎందుకంటే నెయ్యి దొరికితే కొద్దిగా కొంతమంది జీవనోపాధి ఏర్పడుతుందిగా, ఆలోచించాలి కదా. ఇప్పుడు ఒక నెయ్యి క్వాలిటీ నెయ్యి కనీసం వెయ్యి పదకొండు పన్నెండు వందలు ఉంది. కల్తీగా ఉన్నటువంటి కొద్దిగా అటు ఇటు నాణ్యంగా లేనటువంటి నెయ్యి ఈ రోజున ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఉంది. మూడు వందల రూపాయలు యాభై మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి దొరికేస్తుందంటే అసలు మేము వినేవాళ్ళం గొర్రెలమో లేదంటే ఏమనుకుంటున్నావో మాకు అర్థం కావట్లా.
same was rejected. కొద్దిగా ఉండాలా నీకు పాపాత్ముడా? ఈయనే కాదు, ఇంకా ఎంతో అందరూ మెజారిటీ నియమించిన వాళ్ళు. ఇంకొకళ్ళు ఎవరండి? డాక్టర్ కేతన్ దేశాయ్. ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి టీటీడీ బోర్డు మెంబర్స్ పేర్లు చదువుతా ఉన్నా. డాక్టర్ కేతన్ దేశాయ్ ఎవరండి? Ketan Desai Medical Council of India అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోట్లాది రూపాయల స్కాములకు పాల్పడితే సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి వ్యక్తి ఈ కేతన్ దేశాయ్. ఈయన గారు చాలా విశిష్టమైనటువంటి వ్యక్తి అండి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎవరిపైన అయితే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉంటాయో, ఎవరైతే జైలుకు వెళతారో వాళ్ళు చాలా విశిష్టమైన వ్యక్తులు, ఆయనకి చాలా కావలసినటువంటి వ్యక్తులు, దగ్గర బంధువులు, ఆత్మ బంధువులు పాపం. అటువంటి జైలు బ్యాచ్ అంతా కూడా టీటీడీ బోర్డులో నియమించి మీరు ఇవాళ విశిష్టత గురించి, ఎమినెన్స్ గురించి మీరు మాట్లాడతారు, టీటీడీ బోర్డు ఏర్పాటు గురించి. అంతేకాకుండా ఏం చెప్తా ఉన్నారండి? The procurement of ghee has been take.
మీరు చెప్పింది వాస్తవం పట్టాభి గారు. జగన్మోహన్ రెడ్డి తన తనకు సంబంధించినటువంటి అందరూ సన్నిహితులు ఎవరైనా సరే జైల్లో పోలీస్ స్టేషన్ వ్యవహారాల్లో, కోర్టు లావాదేవీల్లో వీటిలోనే ఉంటారు. అలాంటి వారితోనే స్నేహం చేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళనే చక్కగా అధికారులుగా నియమించుకొని ఎంత రాబట్టాలో, ఎంత లైన్ చేసుకోవాలో అక్కడికక్కడ లైన్ చేసుకొని మొత్తం క్రిమినల్ బ్యాచ్కి సపోర్ట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి చేసే వ్యవహారాలు మరొకసారి నిరూపితం చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఎవరు చూసుకున్నా ఏదో ఒక విషయంలో ఇరుక్కుపోయిన వాళ్ళే, ప్రతి దాంట్లో ఏదో దాంట్లో అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి నియమించుకొని ఇలాంటివి చేస్తూ ఉంటాడు.
టేకింగ్ ప్లేస్ లాగా నమ్మేస్తారనుకుంటారా అంటే బరి తెగింపు అనమాట. మాట మాట్లాడితే ఇదిగో ఈ రిపోర్ట్ గురించి మాట్లాడతాడు, ఈ రిపోర్ట్లో అది రాశారు ఇది రాశారని ఈ లెటర్లో ప్రస్తావిస్తాడు. ఎవరైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, మనం ఏదన్నా ఒక రిపోర్ట్ గురించి మనం ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు మనం ఆ లెటర్లో enclosed the above mention report copy అని కింద పెట్టి ఆ రిపోర్ట్ని ఎన్క్లోజ్ చేస్తాం కదా. ఏమే జగన్ రెడ్డి, ఎందుకంటే నీకు ఈ రిపోర్ట్ పట్ల అన్ని రకాలైనటువంటి అనుమానాలు, అసలు దీనిలో అసలు యానిమల్ ఫ్యాట్ ఉందని నిర్ధారించలేదని చెప్తా ఉన్నావు కదా.
పట్టాభి గారు, మీరు ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డికి పచ్చ కామర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చ కనబడినట్టు జగన్మోహన్ రెడ్డికి కూడా వాస్తవాలు కనపడవు. ఎంతమంది ఎంత నిజాలు చెప్పినా అవన్నీ ఫేకే, మీరు ఎన్నైనా చేసుకోండి, నాకు ఏమీ తెలియదు, నాకు సంబంధం లేదు, ఆ కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతాయి, అయితే ఏంటి అని మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డికి సరిగ్గా ట్రీట్మెంట్ ఇచ్చేయడమే. ఎందుకంటే వాస్తవాలు కళ్ళెదురుగా చక్క కనపడుతున్నాయి, రిపోర్ట్లు ఉన్నాయి, ల్యాబ్ సంబంధించినటువంటి ప్రతి ఎవిడెన్స్ ఉంది, దానికి సంబంధించిన పూర్తి విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఏం చేశారు, కల్తీ నెయ్యిని తీసుకురావడానికి కారణం ఏంటి, తీసుకొచ్చి ఎలా కలిపారు, ఏ ఈ ఈ మొత్తం ఏమైతే ఉన్నాయో ఈ మాంసాన్ని దాంట్లో కలిపి అపవిత్రం చేసిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా శిక్షించి శిక్ష పడేలా చేయడం ప్రభుత్వం యొక్క ముఖ్య కర్తవ్యం ఇప్పుడు. ఎందుకంటే హిందూ సాంప్రదాయాన్ని మంట గలిపేలా చేసినటువంటి వీళ్ళెవ్వరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒక్కసారి ఇలాంటి దెబ్బ తగిలితేనే రెండోసారి కదా కనీసం దేవుడు జోలు కూడా వెళ్ళరు. దేవుడు ఓరు నాయనో ఇలా జరిగిందంటరా బాబు అని చెప్పుకొని మన వల్ల కొన్ని పక్క రాష్ట్రాల్లో కూడా ఎవరైనా ఇలాంటి చేయాలనుకుంటే ఒళ్ళు పగిలిపోయేలా నిర్ణయాలు ఉండాలి. ఎందుకంటే పరిస్థితి చాలా సివియర్ అయిన మ్యాటర్ ఇది. ఎంత దారుణమైన విషయం అంటే అసలు హిందూ సాంప్రదాయాన్ని మంట గలిపేలా ఈ రోజున చర్యలు ఎంత దారుణంగా చేశారంటే ఒక్కసారి దీని మీద అవగాహన కనుక చేయకపోతే, దీని గురించి ఎంక్వైరీ చేయకపోతే చాలా దారుణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా చూద్దాం అసలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏకంగా ప్రధానమంత్రికి లెటర్ రాశాడు. మెయిన్ టాపిక్ పట్టాభి గారు పట్టాభి గారు చెప్పేది అదే.
మరి ఈ కాపీ అక్షింతలు వేసినటువంటి మరుక్షణం
ఇదిగోండి,
చాలా ఇబ్బందికరంగా అసలు అదేదో చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయి తలంతా ఇట్లా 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 రకరకాలుగా ఏది స్వామివారి సన్నిధిలోనే దులిపేసుకుని ఆ అక్షింతలన్నింటినీ కూడా కింద దులిపేసి కిందకి పడేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున అక్కడ ఉన్నటువంటి వారందరూ నిర్ఘాంతపోయారు. అయ్యో ఎంతటి పాపం ఏది, స్వామివారి అక్షింతలను ఈ రకంగా ఎవరైనా దులిపేస్తారో. నిజంగా మనం ఆ అక్షింతలు మన తల మీద పడితే ఎంతో పవిత్రంగా భావిస్తాం. అమ్మా జన్మ ధన్యమైంది, స్వామివారి అక్షంతలతో మనకి ఆశీర్వచనం ఇచ్చారని చెప్పి పులకించిపోతాం మనం. కానీ అటువంటిది హిందూ ద్వేషి, హిందూ ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
మీరు ఎన్నైనా చెప్పండి పట్టాభి గారు, జగన్మోహన్ రెడ్డికి అక్షింతలు కాదు కదా ఏది వేసినా సరే ఏం ఉపయోగం లేదు. అసలు హిందూ సాంప్రదాయం మీద గౌరవం లేదు కాబట్టి ఆ రోజు తల మీద అక్షింతలు వేసాడు కాబట్టి వెంటనే దులిపేసుకున్నాడు. దులిపేసుకున్నవాడు కూడా ఈ రోజున ఏం చేస్తా ఉన్నాడు? ఈ హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపేలా ఈ రోజున కొత్త చర్యకు పాల్పడ్డాడు. ఎప్పుడో ఎప్పుడు నుండి జరుగుతుంది ఈ విషయం. చాలామంది భక్తులు దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఫుడ్ క్వాలిటీ సరిగ్గా లేదు, లడ్డు విషయంలో నాణ్యత లేదు, పరిస్థితులు సరిగ్గా లేవు, మెయింటెనెన్స్ లేదు, అసలు ప్రభుత్వం ఏం చేస్తామని చెప్పి ప్రతి భక్తులు చాలామంది ఇసుకుపోయి ఒకసారి పబ్లిక్ టాక్స్ ఓపెన్ చేస్తే తెలుసుద్ది ఎంతమంది ఎంత దారుణంగా ఇబ్బంది పడ్డారో. ఆ ప్రజలే, ఎందుకే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో చూస్తారు చూస్తారు చూస్తారు. ప్రభుత్వం ఏర్పాటయ్యేదే ప్రజల పట్ల. ఆ ప్రజలకి ఇబ్బంది కలిగే ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు ఉంచుకుంటారు? చూసారు, గట్టిగా దెబ్బ కొట్టారు, పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి బుద్ధురాలు. అయినా ఇప్పుడు ఏంటంటే వెలుగులోకి వస్తూ ఉన్నాయి, గతంలో జరిగిన విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన సివియర్ యాక్షన్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవం అన్నీ తెలిసి బయటకన్నీ నిజాలన్నీ ప్రజలన్నీ ఎంత దారుణంగా ఎదురు చూస్తారంటే ఈ విషయం విషయం పట్ల ఖచ్చితంగా దీని వెనక ఎవరైనా ఉన్నా సరే దారుణమైన శిక్షలు అనుభవిస్తారు.